కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము నా దేవా నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పింపుము రక్తాపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపుము నా ప్రాణము తీయవలెనని వారు పొంచి ఉన్నారు ఎహోవా నా దోషమును బట్టి కాదు నా పాపమును బట్టి కాదు ఓరకయే బలవంతులు నా పైని పోగుబడి ఉన్నారు నాయందు ఏ అక్రమమునూ లేకున్నను వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు నన్ను కలిసి కొనుటకై మేల్కొనుము సైన్యముల కధిపతియగు అవు యహోవావైన దేవా ఇస్రాయేలు దేవా అన్యజనులందరినీ శిక్షించుటకై మేల్కొనుము అధిక ద్రోహులలో ఎవరిని కనికరింపకుము సాయంకాలమున వారు మరల వచ్చెదరు వలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు వినువారెవరునూ లేరనుకొని వారు తమ నోట నుండి మాటలు వెళ్ళగ్రక్కుదురు వారి పెదవులలో కత్తులున్నవి ఎహోవా నీవు వారిని చూచి నవ్వుదువు అన్యజనులందరినీ నీవు అపహసించుదువు నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను నా ఉన్నతమైన దుర్గము దేవుడే నా దేవుడు తన కృపలో నన్ను కలిసి కొనెను నా కొరకు పొంచియున్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును వారిని చంపకుము ఏలయనగా నా ప్రజలు దానిని మరిచిపోదురేమో మా కేడెమైన ప్రభువా నీ బలము చేత వారిని చల్లా చెదరు చేసి అణగగొట్టుము వారి పెదవుల మాటలను బట్టియు వారి నోటి పాపమును బట్టియు వారు పలుకు శాపములను బట్టియు అబద్ధములను బట్టి వారు తమ గర్వములో చిక్కుబడుదురుగాక కోపము చేత వారిని నిర్మూలము చేయుము వారు లేకపోవునట్లు వారిని నిర్మూలము చేయుము దేవుడు యాకోబు వంశమును ఏలుచున్నాడని భూ దిగంతముల వరకు మనుషులు ఎరుగునట్లు చేయము సాయంకాలమున వారు మరల వచ్చెదరు కుక్కవలే మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు తిండి కొరకు వారు ఇటు అటు తిరుగులాడెదరు తృప్తి కలుగని ఎడల రాత్రి అంతయు ఆగుదురు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు నీ బలమును గూర్చి నేను కీర్తించెదను ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు నా బలమా నిన్నే కీర్తించెదను